Welcome to Brunda Engineering Academy. పదో తరగతి రాసేటువంటి ఎగ్జామ్స్ రాసేటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క పదో తరగతి ఫైనల్ ఎగ్జామ్ షెడ్యూల్ ఈ రిలీజ్ చేయడం జరిగింది. పదో తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదల. ఇది మార్చి పదిహేడు నుండి మార్చి సెవెంటీన్త్ నుంచి డే బై డే ఎగ్జామ్ జరుగుతాయి. అంటే కంటిన్యూగా కాకుండా రోజు మార్చి రోజు, అంటే సబ్జెక్ట్కి సబ్జెక్ట్కి కంపల్సరీగా వన్ డే గ్యాప్ అనేది ఉండటం జరుగుతుంది. సో ఈ యొక్క మార్చి సెవెంటీన్త్ నుంచి మార్చి థర్టీ ఫస్ట్ వరకు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి షెడ్యూలు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే సైన్స్ సబ్జెక్టుకి సంబంధించి ఫిజిక్స్ కెమిస్ట్రీ కాంబినేషన్తో ఒకరోజు ఎగ్జామ్ జరుగుతుంది. అలానే బయాలజీకి సంబంధించి ఒకరోజు జరుగుతుంది. రెండు కూడా సెపరేట్ సెపరేట్గా ఫిఫ్టీ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్ వెయిటేజ్తో ఫిజి సైన్స్ సబ్జెక్ట్ మాత్రం టూ డేస్ ఎగ్జామ్ జరుగుతుంది. దానికి కూడా one day one day gap అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ షెడ్యూల్ చూసినట్లయితే morning nine thirty to twelve forty five twelve forty five వరకు ఎగ్జామ్ జరుగుతుంది. సైన్స్ పేపర్స్ అంటే ఫిజిక్స్ అండ్ బయాలజీకి సంబంధించినటువంటి దానికి nine thirty to eleven thirty two hours మాత్రమే జరుగుతుంది. సో ఇక్కడ షెడ్యూల్ చూసినట్లయితే మార్చి సెవెంటీన్త్ ఫస్ట్ లాంగ్వేజ్ సంబంధించినటువంటిది, next one day gap March nineteenth second language, next twenty first English, next composite course ఉన్నటువంటి వాళ్ళకి అది, next twenty fourth mathematics, twenty sixth physics and chemistry సంబంధించినటువంటిది, twenty eighth biology, next twenty nine ఒక subject, thirty first social subject. So ఈ విధంగా మార్చి సెవెంటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కూడా ఈ యొక్క టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, సో కాబట్టి త్రీ దాదాపు ఒక three months two and half months time ఉంది కాబట్టి so be cool and prepare well. Okay, thank you for watching Brunda Engineering Academy.